ఏపీ ప్రభుత్వం సూపర్ 6 నెరవేర్చడంలో విఫలమైందంటూ తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం వైసీపీ మహిళా నాయకులు పోరుబాట పట్టారు. గ్రామాలలో బెల్టు షాపులతో మద్యం ఏరులై పారుతుందని జెడ్పీటీసీ ప్రిస్కిలా విమర్శించారు. రోసనూరు గ్రామంలో పోరుబాట కార్యక్రమం ద్వారా ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు జెడ్పీటీసీ వివరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు మాజీ ఎన్డీసీసీ మాజీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, వైసీపీ జిల్లా ఉపాధ్యక్షులు తమ్మిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, జిల్లా కార్యదర్శి కామిరెడ్డి రాజారెడ్డి, పలువురు వైసీపీ శ్రేణులు సంఘీభావం తెలిపారు.
రోసనూరు గ్రామంలో మహిళా పోరుబాట కార్యక్రమానికి ఇచ్చేసిన లేదు అమ్మా, మహిళలుగా ఒక మహిళగా మీతో మాట్లాడుతున్నాను. మీరే మాట్లాడాలి నాతో. ఇప్పుడు మీకు అమ్మఒడి వస్తుందా లేదా? 5 సంవత్సరాలు మన జగనన్న పిల్లలు వస్తుందా లేదా? ఇప్పుడు తల్లికి వందనం అని చెప్పారు. కళ్ళబల్లి మాటలు చెప్పేసి మన అరచేతిలో వైకుంఠాన్ని చూపించారు. మీరు చెప్పండి, వచ్చిందా లేదా? మీకు తల్లికి వందనం వచ్చిందా? ఇక్కడ పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్న తల్లులు ఎవరున్నారు? ఇప్పుడు రాలేదు. 45 సంవత్సరాలకి
నోటితో చెప్పండి, నోటితో చెప్పండి,
వాళ్ళు చెప్పండి. ఇప్పుడు లేదు. మళ్ళీ 45 సంవత్సరాల వాళ్ళకి 1500 రూపాయలు ప్రతి నెలలో వేస్తారని ఎలక్షన్లకు ముందు చెప్పారు కూటమి ప్రభుత్వం. ఇప్పుడు వస్తుందా? మీకు ఎవరికైనా అకౌంట్ లో పడ్డాయా? పడ్డాయా? లేదు. ఉచిత ఆర్టీసీ బస్సు అన్నారు. ఎప్పుడైనా మీరు ఎక్కారా? ఎక్కారా? చెప్పిన మాట ఎవరు నిలబెట్టుకునేది? ఎవరు? ఒక మన జగనన్న మాత్రమే. మహిళలు మహారాణులాగున్నాం మనం. చెప్పిన ఏ పథకము రైతులకు 20,000 అన్నారు. ఒక్కరికైనా ఒక్క రైతుకైనా 20,000 పడిందా? లేదు. మన జగనన్న ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా 13,500 రూపాయలు ప్రతి రైతు అకౌంట్ లో పడేది. రాబోయే రోజుల్లో మనం జగనన్నకి అండగా నిలబడదాం. మన మహిళలందరం కలిసి ఇప్పుడు బెల్ట్ షాపుల మీద ఒక రెండు మాటలు మాట్లాడుతున్నాను. ఇప్పుడు దూరంగా ఉన్నట్లయితే పోయి అక్కడికి పోయి తీసుకోవడం వేరు. మన ఇళ్ల మధ్యలోనే దాదాపు మన మండలంలో 112 షాపులు ఉన్నాయి. హైకోర్టులో దాన్ని పిల్లేసాం, మనకు అనుకూలంగా వచ్చింది. ఎక్కడ బెల్ట్ షాపులున్నా మాకు తెలియజేస్తే మేము పోలీస్ స్టేషన్ లో మేము కంప్లైంట్ ఇస్తాం.
Hi Nellore, please subscribe to N3 TV.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్.
ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.